హలో అండి, నమస్తే. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ కూడా తెల్ల వెంట్రుకల సమస్యతో బాధపడుతున్నారు కదండి. మీకు ఇక్కడ రిజల్ట్ కూడా వెంటనే కనబడుతుందండి. ఇక్కడ నా hair మొత్తం కూడా white hair అనేది ఎక్కువగా వచ్చేసిందండి. హెడ్ బాత్ చేసిన తర్వాత చూడండి, white hair అనేది మీకు అస్సలకే కనిపించదు. అయితే నేను ఇది పెట్టి చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నానండి. అప్పుడు నాకు white hair అనేది పూర్తిగా తగ్గింది. ఇంతకుముందు నా హెయిర్లో white hair అనేది ఎక్కువగా కనిపించింది కదండి. ఇప్పుడు చూసారు కదండి, రిజల్ట్ కూడా మనకి చాలా త్వరగా వచ్చేస్తుంది. నాకైతే ఇక్కడ white hair అనేది అస్సలకే లేదండి, చాలా వరకు తగ్గిపోయింది. ఇక్కడ హెయిర్కి అప్లై చేసేటివి అన్నీ కూడా న్యాచురల్ వేనండి. అందరికీ అందుబాటులో ఉండేటివే తీసుకొని మనము హెయిర్కి అప్లై చేసుకోవాలి. మీకైతే రిజల్ట్ కూడా చాలా త్వరగా వచ్చేసిందండి, దాంట్లో సందేహం అనేది అస్సలకే లేదు. కానీ రెగ్యులర్గా మనం దీన్ని మాత్రం అప్లై చేసుకోవాలి. రెగ్యులర్గా అంటే వన్ మంత్కి ఒక ఫోర్ టైమ్స్ కానీ లేదా ఒక టూ టైమ్స్ అయినా అప్లై చేయండి. ఇక్కడ నేను ఒక గుప్పెడంత గోరెంటాకును తీసుకున్నానండి. ఇక్కడ చూపించిన గోరెంటాకు అనేది చాలా లేతదండి, ముదిరిన ఆకును మాత్రం తీసుకోవటం లేదు. ఎర్రగా త్వరగా పండటానికి కానీ మనకి hair colour అనేది చాలా త్వరగా మారటానికి ఇలా లేతగా ఉన్న ఆకును మాత్రమే యూజ్ చేయాలి. మీ హెయిర్ని బట్టి ఇక్కడ ఆకును తీసుకోండి. నా hair చిన్నగా ఉంది కాబట్టి నేను ఒక గుప్పెడంత ఆకును తీసుకున్నాక దీంట్లో ఇలా సైడ్లో కలబందను మొత్తం కట్ చేసి దాంట్లో ఉండే గుజ్జును మాత్రమే వేయండి. కలబందను మాత్రం ఖచ్చితంగా యాడ్ చేయాలండి. ఎందుకంటే white hair ఉన్న వాళ్ళు దీన్ని అప్లై చేశారనుకోండి, మన hair అనేది white కలర్లో ఉన్న షైనింగ్ అనేది పూర్తిగా తగ్గిపోయి మన hair అనేది సిల్కీగా white hair అనేది చాలా త్వరగా రావటానికి అవకాశం అనేది అస్సలకే ఉండదు. ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు కలోంజి గింజలను కూడా తీసుకున్నానండి. మీరు కావాలంటే వీటిని పొడి చేసి కూడా వేసుకోవచ్చు, కానీ నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. దీంతో పాటు ఒక టూ టీ స్పూన్స్ వరకు మెంతులను కూడా యాడ్ చేయండి. మెంతులను వేయటం వలన మన హెయిర్లో ఉండే చుండ్రు సమస్య కానీ లేదా హెయిర్ ఫాల్ అయ్యి రాలిపోవటం లాంటిది జరుగుతుంది కదండి, ఆ సమస్యను అనేది ఇది అరికట్టుతుంది. దీంతో పాటు ఒక్క స్పూన్ మాత్రం మీరు తేనెను కూడా యాడ్ చేయాలి. తేనె చాలా రకాలుగా యూజ్ చేస్తారండి. హెయిర్కి కూడా అప్లై చేశారనుకోండి, hair అనేది చాలా గట్టిగా దృఢంగా తయారవుతుంది. దీన్ని కూడా అప్లై చేసుకోండి. మీరు కావాలంటే మెంతు పొడిని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా ఆ మెంతులను వేసేసాను. అయితే వీటిని గ్రైండర్ పట్టే ముందు మనము ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ని యాడ్ చేసి మీరు రోజు వాడే ఏ టీ పౌడర్ అయినా సరేనండి ఒక స్పూన్ వేసి బాగా మరగనివ్వండి. పూర్తిగా మరిగిన తర్వాత మనము టీ వడపోసే జాలి ద్వారా ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోండి.
మీరు గ్రైండర్ పట్టడానికి డైరెక్ట్గా వాటర్ని మాత్రమే యాడ్ చేయకూడదండి. ఇలా టీ డికాషన్ని మాత్రమే యాడ్ చేయాలి. అప్పుడే మన colour అనేది చేంజ్ అనేది కనిపిస్తుంది. దీంట్లో మనము మెంతులను, కలోంజి గింజలను డైరెక్ట్గా వేసాం కదండి, అవి మిక్సీ పట్టడానికి చాలా టైం తీసుకుంటుందండి. వాటర్ని యాడ్ చేయకుండా ఇలా డైరెక్ట్గా మనము టీ డికాషన్ని వేసి మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకి మెత్తగా పేస్ట్ లాగా వచ్చేస్తుంది. వీటన్నిటిని కూడా ఇలా మిక్సీలోకి వేసుకోండి. మరి మనము టీ డికాషన్ని ఎక్కువగా వేసుకోవద్దండి, ఎందుకంటే లూజ్గా తయారవుతుంది కాబట్టి మనం చూసి వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదండి, ఇలా పూర్తిగా మనము మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ సైడ్లో ఉన్న మెంతులు మాత్రమే మిక్సీ కాలవు, కానీ మిగతావన్నీ కూడా మనకి ఇలా పేస్ట్ లాగా వచ్చేసింది. చూసారు కదండి, మనము మధ్యలో స్పూన్తో కలిపేసామనుకోండి, అవి కూడా పూర్తిగా మిక్సీ అవుతాయి. ఇలా రుబ్బేసుకున్న దాన్ని మనము ఒక గిన్నెలోకి తీసుకోండి. హెయిర్కి మనము ఇలా పెట్టేసుకోవటానికి లూజ్గా ఉండొద్దండి. మనము హెయిర్కి అప్లై చేసాం కాబట్టి అది ఇలా లూజ్గా ఉందనుకోండి, మన హెయిర్కి అసలుకే పట్టదు కదా. ఇలా కొద్దిగా మ్యాక్సిమం మనము ఇలా గట్టిగా ఉండే విధంగా పట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, కిందికి అస్సలకే జారతలేదు. ఇలా చేతికి పెట్టుకొని చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇలా ఉంటే మన పేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అప్పుడు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. అయితే ముందుగా హెయిర్కి అప్లై చేసుకునే ముందు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీనిపై మూతను పెట్టేసి అలాగే ఉంచేసేయండి. వెంటనే పెట్టేసుకోకూడదు. మనం వేసినవన్నీ కూడా దీంట్లో పూర్తిగా కలిసిన తర్వాతనే నేనైతే ఇక్కడ ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ హెయిర్కి అప్లై చేసుకుంటున్నానండి. చూసారు కదండి, నా hair అనేది ఇక్కడ కొద్దిగా ముందటి భాగంలో వైట్గా ఉంది, తర్వాత వెనుక భాగంలో కూడా white hair అనేది చాలా ఎక్కువగా వచ్చేసిందండి. చాలామంది హెయిర్కి అప్లై చేసుకున్నాక white hair అనేది అస్సలకే బ్లాక్గా మారదనుకుంటారు, కానీ మీరు రెగ్యులర్గా అప్లై చేసి చూడండి, రిజల్ట్ మీకే కనబడుతుంది. నేను ఇది పూర్తిగా వాడిన తర్వాతనే ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. నేనైతే ఒక త్రీ మంత్స్ నుంచి అయితే రెగ్యులర్గా యూజ్ చేస్తున్నానండి. ఎక్కడ కూడా గ్యాప్ అయితే ఇవ్వలేదు. నాకు ఎప్పుడు వీలైనా సరేనండి, సండే కానీ లేదా ఎప్పుడు వీక్లీ ఎప్పుడు వీలైనా సరే నేను ఇలా గోరింటాకును తెచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అలాగే పెట్టేసి తర్వాత నేను హెయిర్కి అప్లై చేసుకున్నాక హెడ్ బాత్ అనేది చేస్తానండి. ఇలా రెగ్యులర్గా చేయటం వల్లనే నా హెయిర్లో ఉండే white hair అనేది పూర్తిగా తగ్గిపోయి black కలర్లోకి వచ్చేసింది. ముందుగా మిక్సీ పట్టుకున్నప్పుడు లూజ్గా ఉండేది కదండి, ఇప్పుడైతే కొద్దిగా గట్టిపడింది కదా. ఈ టైంలో మీరు ఖచ్చితంగా నిమ్మకాయని కూడా యాడ్ చేయాలండి. నిమ్మకాయ రసం వేయటం వలన హెయిర్లో ఉండే హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. చుండ్రు సమస్య కానీ ఎలాంటి సమస్య అనేవి అస్సలకే ఉండదండి. ఇలా ఖచ్చితంగా మనం కొద్దిగా నిమ్మరసాన్ని అప్లై చేసిన తర్వాతనే దీన్ని బాగా మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేయండి. నిమ్మరసం వేసిన తర్వాత కూడా మీకు మరీ గట్టిగా అనిపించింది అనుకోండి, వాటర్ని యాడ్ చేయకుండా ముందుగా ప్రిపేర్ చేసుకున్న టీ డికాషన్ ఉంది కదండి, దాన్ని మాత్రమే యాడ్ చేయండి. వాటర్ని అస్సలకే యాడ్ చేయకూడదు.
ఇలా మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని అంతా కూడా మన హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన వెంటనే మనం హెడ్ బాత్ చేయకూడదండి. ఒక టైం ఉన్న వాళ్ళైతే వన్ అవర్ పాటు అలాగే పెట్టేసుకోండి, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టేసిన తర్వాత హెడ్ బాత్ చేయండి. హెడ్ బాత్ చేసేటప్పుడు కూడా మీరు కెమికల్ లాంటి షాంపూలను మాత్రం అస్సలకే యూజ్ చేయొద్దండి. కావాలంటే కుంకుడుకాయను కానీ మందార ఆకు, మందార పువ్వును కూడా మనము మిక్స్ చేసి షాంపూగా యూజ్ చేయొచ్చు, కానీ మీరు కెమికల్ని వెంటనే యూజ్ చేయకూడదు. తర్వాత ఒక ఇట్లా హెడ్ బాత్ చేసిన తర్వాత కొన్ని రోజులైనాక మీరు షాంపూతో కూడా హెడ్ బాత్ చేసుకోవచ్చు. కానీ మనం పెట్టిన వెంటనే మాత్రం ఇలా క్లినిక్ ప్లస్ కానీ షాంపూలను మాత్రం అసలుకే యూజ్ చేయకూడదండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనము హెయిర్కి ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. ప్రతి ఒక్క హెయిర్కి కూడా అప్లై చేసుకునే విధంగా చూడాలండి. అప్పుడే లోపల ఉన్న white hair అనేది పూర్తిగా తగ్గిపోతుంది. మనము ఇలా హ్యాండ్స్తో మనము హెయిర్కి అప్లై చేస్తున్నప్పుడే colour అనేది మనకి చేంజ్ అనేది ఏర్పడుతుందండి. నేను ఇక్కడ హెడ్ బాత్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ కూడా white hair అనేది అస్సలకే లేదండి. ముందట భాగంలో కానీ వెనుక భాగంలో కానీ చాలా వరకు తగ్గిపోయింది. చూసారు కదండి, రిజల్ట్ కూడా మీకు వెంటనే కనబడుతుందండి. దీన్ని ఆలోచించాల్సిన పని లేదు. చాలామంది కూడా white హెయిర్తో బాధపడుతున్న వారు ఈ టిప్ని యూజ్ చేయండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ కూడా యూజ్ చేయొచ్చండి. ఎటువంటి కెమికల్స్ లేని న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మన హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా అందరికీ అందుబాటులో ఉండేటివేనండి, కాబట్టి అందరూ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సిక్స్టీ నుంచి ఎయిటీ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళకి కూడా నేను అప్లై చేసి రిజల్ట్ చూపిస్తున్నాను చూడండి. చాలా వరకు తగ్గిపోయింది కదా. మీరు కుంకుడుకాయ రసాన్ని కానీ మందార ఆకులతో పూలతో కానీ షాంపూని యూజ్ చేయండి, కానీ కెమికల్స్ ఉన్న షాంపూను వెంటనే యూజ్ చేయకూడదండి. white hair అనేది చాలా త్వరగా వచ్చేస్తుంది. ఈ టిప్స్ ఫాలో అయ్యారనుకోండి ఎవరికైనా సరేనండి white hair అనేది ఖచ్చితంగా పూర్తిగా తగ్గిపోతుంది. ఇక్కడ మీకు రిజల్ట్ కూడా చూపించాను కదా, చాలా తక్కువ టైంలోనే మన white hair అనేది పూర్తిగా పోతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం వలన ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. Please subscribe Siri cooking and vlogs. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.